ఇద్దామని చూస్తే మా ఈ సొసైటీ తరఫున సెక్రటరీ గారు మేము ఇచ్చాము, అది ఫాలో అప్లో ఉంది అని చెబుతున్నారు. దాన్ని ఫాలో అప్ చేస్తా ఉన్నారు ఎస్ఐ గారు. అది
పెద్ద మొత్తం మీద నగలు ఎంతమంది ఉన్నారు? పెద్ద మొత్తం మీద
పెద్ద పెద్ద ఫిగర్ ఫిగర్ అయితే ఎక్కువ పెద్ద అమౌంట్ అండి, దాదాపుగా పదిహేను కోట్లు అంటున్నారు. ఇంకా పెరగచ్చు. కొత్త వాళ్ళు బయటపడలేదు ఇంకా. ఇప్పుడు వరకు జిరాక్సులు తీసుకున్న దాని వరకు పదిహేను కోట్లు అని అంచనాకు వచ్చారండి. అది
నోటీస్ ఎప్పుడు అంటించారు?
నోటీస్ ఎప్పుడు ఇచ్చారో తెలీదు. ఈ నోటీస్ మాత్రం ఆయన డిబార్ చేశారంట పోయిన నెల ముప్పై తారీఖున. అప్పుడే అంటించినట్టే బాగుండేది, తెల్లారంటిచ్చినా సరిపోయేది. నిన్న అంటించారు. ఈ లోపులోనే కొత్త డిపాజిట్లు జరిగినాయి కొన్ని. అది
కురగల్లు
ఇచ్చానండి, నేను కూడా చెప్తున్నారు కదా.
సీతామహాలక్ష్మి విదేశీ పోయిన.
ఆయన ఏమన్నాడు?
నాకు అయ్యే డబ్బులు అటు చూసేవాళ్ళు కూడా లేరు. మూడు లక్షలు రెండేళ్ళ నుంచి అది కూడా ఇట్లా నెల నెల నిన్న సంతకాలు పెట్టుకున్నారంట.
ఆయన ఒకటి తీయమంటే తీసేసాను నేను.
నిన్న లేను లేను
ఏమండి, ఎన్నో సంవత్సరాలు ఇప్పుడు మనిషి ఎన్నో
కొడుకులు లేరు, చూసేవాళ్ళు లేరు, అత్తి లేదు, అయ్యే డబ్బులు
ఇన్ని నెలలు నేను వేసాను. మమ్మల్ని దోయం చేస్తావా? మేము ఎందుకు బాగాలేదు. మూడు కాళ్ళ మొత్తలు ఇప్పుడు తీరాకు వచ్చిన మమ్మల్ని అన్యాయం చేస్తావా?
అసలు ఏం జరిగింది?
మూడు కాళ్ళ ముద్దులు మూడు
ఏమున్నాయి ఇక అవన్నీ తెలవు.
మాట్లాడు.
నా పేరు తోట నరసింహరావు, మా ఊరి కురగల్లు గ్రామం, ఇక్కడే నివాసం. మేము మాకు ఇద్దరు ఆడపిల్లలండి. పిల్లల పెళ్ళిళ్ళ కోసమని ఆ డబ్బులు ఇక్కడ దాచుకోవడం జరిగింది. అది దేనికి మేము కాయ కష్టం చేసి సంపాదించిన డబ్బులు. ఎక్కడో అయితే ఇన్కమ్ ట్యాక్స్ అయ్యి అంటారు, మా ఐదు లక్షలు దాటితే ఇన్కమ్ ట్యాక్స్ అనే వార్త ఉందని మేము మాకు తెలియదు, అంత తెలియక ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది గ్రామాలకి ఇన్కమ్ ట్యాక్స్ లేదు అని ప్రకటించారు. ఇక ఆ సంపాదన ఏదో చేసిందల్లా ఎడబెట్టుకున్నామండి. ఇప్పుడు ఆ డబ్బులు మొన్న ఈ ముప్పై లక్షలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఫేక్ అని వార్త వచ్చిన తర్వాత చాలా ఆందోళనగా గురవుతున్నామండి మేము. ఈ దీని గురించి ఆ బ్యాంక్ వాళ్ళు కూడా ఏమీ సమాచారం ఇవ్వట్లేదు. రోజుకు ఒక ఇద్దరు వస్తున్నారు, జిరాక్సులు రాసుకుంటున్నారు, సంతకాలు పెట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెల్లారితే ఇంకొక ఇద్దరు వస్తున్నారు, సంతకాలు పెట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మూడు.